హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము తల్లిదండ్రులను గౌరవించాలి అనే కథను విందాము. ఒక గ్రామంలో ఒక వృద్ధుడు తన కొడుకు కోడలతో కలిసి ఉంటున్నాడు. కుటుంబం చాలా సంతోషంగా ఉండేది. ఎప్పుడూ ఎటువంటి సమస్యలు ఉండేవి కాదు. ఒకప్పుడు చాలా యవ్వనంతో ఉండేవాడు. ఇప్పుడు ముసలివాడు అవ్వడం వల్ల ఏ పని చేయలేకపోయేవాడు. కుంటుతూ కర్ర చేతిలో ఉంటేనే నడిచేవాడు. ముఖము అంతా ముడతలతో నిండిపోయేది. ఏదో విధంగా తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఇంట్లో ఒక మంచి విషయం ఏమిటంటే, సాయంత్రం భోజనం తినేటప్పుడు కుటుంబం మొత్తం కలిసి టేబుల్ వద్ద తినేవారు. ఒకరోజు సాయంత్రం అందరూ భోజనం తినడానికి కూర్చున్నప్పుడు కొడుకు ఆఫీసు నుంచి వచ్చాడు. తను చాలా ఆకలితో ఉన్నాడు కాబట్టి త్వరగా తినడానికి కూర్చున్నాడు. మరియు కోడలు, అతని కుమారులు కుమారులలో ఒకడు కలిసి తినడం ప్రారంభించాడు. వృద్ధుడు చేతితో ప్లేటు పైకి తీయపోతుంటే పళ్ళెం చేయి నుంచి జారి పళ్ళెంలో ఉన్న పప్పు ప్లేట్ నుండి టేబుల్ మీద పడింది. కొడుకు కొడుకు కోడలు ఇద్దరూ తన వైపు అసహ్యంగా చూస్తూ మళ్ళీ తినడం ప్రారంభించారు. వృద్ధ తండ్రి తన వణికే చేతులతో తినడం వల్ల ఆహారం కొన్నిసార్లు బట్టలపై మరియు కొన్నిసార్లు నేలమై నేలపై పడేది. కోడలు చేదరించుకుంటూ ఉండేది. ఓ రామా, ఎంత అసహ్యంగా తింటున్నావో చూడు, నీ ప్లేటుని ఎక్కడైనా మూలన పెడతాను అన్నది. కొడుకు కూడా సరే అని తల ఊపాడు. కొడుకు కూడా భార్యతో అంగీకరిస్తున్నట్టుగా తల ఊపాడు. ఇవన్నీ మనమడు అమాయకంగా చూస్తున్నాడు. మరుసటి రోజు తన ప్లేటు టేబుల్ నుంచి తీసి ఒక మూలన ఉంచారు. ఇదంతా చూసిన తర్వాత కూడా, తన కళ్ళతో చూసిన తర్వాత కూడా ఏమీ చెప్పలేదు. వృద్ధ తండ్రి యథావిధిగా ఆహారం తినడం మొదలుపెట్టాడు. ఆహారం కొన్నిసార్లు ఇక్కడ మరియు అక్కడ పడిపోతుంది. చిన్నపిల్లవాడు తన ఆహారాన్ని వదిలి మాటి మాటికి తన తాత వైపు చూస్తున్నాడు. తల్లి అడిగింది కొడుకుని, ఏమి జరిగింది, భోజనం చేయకుండా తాత వైపు ఎందుకు చూస్తున్నావు అని. పిల్లవాడు చాలా అమాయకత్వంతో చెప్పాడు, అమ్మా, నేను వృద్ధులతో ఎలా వ్యవహరించాలో నేర్చుకుంటున్నాను. నేను పెద్దయ్యాక మరియు మీరు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నేను మీతో కూడా అదే విధంగా భోజనం చేయించాలని అనుకుంటున్నానన్నాడు.
బాబు నోటి నుండి ఇది విన్న కొడుకు మరియు కోడలు ఇద్దరూ వణికిపోయారు. బహుశా అమాయకత్వంతో వాళ్ళిద్దరికీ చాలా పాఠం చెప్పడంతో కొడుకు చెప్పిన విషయం వారి మనసులో కూర్చుకుంది. కొడుకు లేచి గబగబా వెళ్ళి తండ్రి ప్లేటుని పట్టుకొని టేబుల్ మీద తినడానికి తిరిగి కూర్చోబెట్టాడు. కోడలు కూడా వెళ్ళి ఒక గ్లాసు నీరు తెచ్చి ఇచ్చింది మామయ్యకు. కాబట్టి మిత్రులారా, తల్లిదండ్రులు ఈ ప్రపంచంలో అతి పెద్ద పూజ్యులు. మీరు సమాజంలో దేనినైనా గౌరవం సంపాదించవచ్చు లేదా ఎంత సంపాదనైనా సేకరించవచ్చు. కానీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ సంపాదన ఈ ప్రపంచంలో ఏదీ లేదు. నిస్వార్థంగా తల్లిదండ్రులకు ఎల్లప్పుడూ సేవ చేయండి మరియు గౌరవించండి. మనం ఏ విధంగా చేస్తే ఆ విధంగానే పొందుతాము. ఇదండి ఈరోజు కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.